S R కల్యాణమండపం ప్రమోషన్స్‌లో ఎందుకు కనబడలేదు మీరసల?
ఆహ్, అంటే నాకు సరిగ్గా అంత ఇన్ఫర్మేషన్ ఏం రాలేదు.
Okay.
So I thought like songs అవి ఇవి ప్రమోషన్ ఎలాగో అయ్యాయి కదా!
హ్మ్.
ప్రాబబ్లీ అందుకని.
ఎందుకంటే సినిమా చూస్తేనేమో అంటే లైక్ సాంగ్స్ గాని, అందులో కూడా మీకు ప్రతి సినిమాలో కూడా ఒక సాంగ్ అనేది ఎప్పుడు అచ్చొస్తది. వర్కౌట్ అవుతది.
వర్కౌట్ అవుతుంది. యాహ్!
సో, ఆ సినిమా కూడా మంచి అంటే ఆహ్, సాయి కుమార్ గారు ఫాదర్ క్యారెక్టర్ ప్లే చేయడం గాని, కిరణ్ అబ్బవరం గాని అన్నీ కూడా ప్లస్ పాయింట్సే ఉండుండే. కట్ చేస్తే అంటే టాక్సీ వాలా హీరోయిన్ అని చెప్పేసి ఆ సినిమాకి మీ ఇమేజ్‌ని ఎక్కువ యూజ్ చేసుకున్న సందర్భం కూడా ఉండింది. కానీ మీరు మీరు కనబడలేదసల.
ఏమో అంటే పిలిస్తే ఎళ్ళేదాన్ని. ఎప్పుడు పిలిచారంటే రిలీజ్ అయ్యి మరి తర్వాత సక్సెస్ అయింది. ఆ తర్వాత పిలిచారు.
Okay.
And I was like ముందు ఇంటర్వ్యూస్‌కి ఎక్కడ ఏం పిలవలేదు అన్న టైంలో I felt like ఇంకా రిలీజ్ అయ్యి సక్సెస్ అయ్యాక కూడా what is the point అన్నట్టుగా నాకు అనిపించింది.
హుహుహు.
I definitely got a call but much later.
Okay.
Release అయిన తర్వాత ఎప్పుడో ఒక- అది కూడా I think ఆహాలో అది రిలీజ్ అవుతున్న దానికి ఆహా వాళ్ళు అడిగిన ప్రమోషన్స్‌కేమో అయింది.
ఓకే.
యాహ్!
ఓకే.